Hello everyone, welcome back to our channel.
Chicken తింటుంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, కడుపులో మంటగా ఉంటుంది అని ఎవరైతే కంప్లైంట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ రెసిపీ అయితే the best recipe అని నేను చెప్తానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ముఖ్యంగా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి.
దీనికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి చికెను యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఉప్పు, కర్రీకి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని బాగా ఫైన్గా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని అన్నిటినీ బాగా కలిపేసుకోవాలండి. చికెను, ఆనియన్స్, ఉప్పు, పసుపు అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా చూపిస్తున్నట్టు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇట్లా వాటర్ వస్తాయండి. వచ్చిన ఈ వాటర్ అన్నీ మళ్ళీ ముక్కల్లోకి ఎగిరిపోవాలన్నమాట. అప్పటి వరకు ఎగిరిచ్చేసి తర్వాత ఇందులోకి ఆయిల్ పైకి తేలుతుంది. అట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కుక్ చేసుకుంటే ఆనియన్ బాగా మెత్తగా మ్యాష్ అయిపోయి గ్రేవీ రెడీ అయిపోతుందండి. సో ఈ చికెన్ గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేస్తే ప్రతిసారి ఇదే రెసిపీ చేసుకుని తింటే బాగుండు, కమ్మగా ఉంది, పొట్టగా హాయిగా ఉంది అని అనిపిస్తుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మీకు కానీ నచ్చితే ఇందులోకి కొంచెం చిన్నులపాయ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. దీని టేస్ట్ డబల్ అయిపోతుంది. ఇది మా ఫ్యామిలీకి, మా పిల్లలకి, మా తాతల దగ్గర నుంచి కూడా చాలా అంటే చాలా ఇష్టంగా మేము ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటాం. ఈ చికెన్ కళ్ళ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thank you so.